Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈ వీడియోలో లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసి మీరు అనుకున్నవి సాధించడానికి మీ ఆలోచనలు ఎలా ఉండాలి, మీ భావనను ఎలా ఉండాలి అన్న విషయం గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి, ఈ సబ్జెక్ట్ని అర్థం చేసుకొని మీ జీవితంలో ఎటువంటి సమస్య నుంచైనా బయటపడాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. అలాగే ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేసే ప్రతి లైక్, మీరు పెట్టే ప్రతి కామెంట్ అనేది ఈ ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇంకా ఎన్నో ఎన్నో మంచి వీడియోస్ చేయడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Thank you universe.
Law of attraction ప్రకారం మీరు దేనినైనా పొందాలి అంటే మీరు ఆల్రెడీ అది కలిగి ఉన్నాను అనే భావనతో మీరు ఉండాలి. ఆ భావన అనేది ఎలా క్రియేట్ చేయాలి, ఆ భావన అనేది ఎలా ఫీల్ అవ్వాలి అనే దాన్ని గనక మనం డీకోడ్ చేస్తూ క్లియర్గా అర్థం చేసుకోవాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు డబ్బు కావాలి, మీరు డబ్బు కోసమే మీరు అఫర్మేషన్స్, మెడిటేషన్, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేస్తున్నారు అంటే, నిజంగా మీరు ఆ డబ్బుని, మీరు అనుకున్న డబ్బుని పొందితే ఎలా ఫీల్ అవుతారు? ఆ డబ్బు అనేది మీకు వస్తే మీరు ఏమి చేస్తారు? దానిని ఎలా ఉపయోగిస్తారు? మీరు అనుకున్నట్టు కోట్ల రూపాయలు మీ సొంతమైతే మీరు ఎటువంటి విల్లా కొనుక్కుంటారు, ఎటువంటి లగ్జరీ కారు కొంటారు అనే భావన, ఆ అనుభూతిని ప్రతి క్షణం యూనివర్స్కి పంపిస్తూ ఉండాలి. క్లియర్గా చెప్పాలి అంటే, మీరు అనుకున్నది పొందిన తర్వాత కలిగే భావన అనేది ప్రస్తుతం కూడా ఆ ఫీలింగ్, ఆ భావన ఆల్రెడీ పొందినట్టు యూనివర్స్లోకి ఎప్పుడైతే ఆ పాజిటివ్ సంకేతాలు పంపిస్తామో మీరు దానిని చాలా తొందరగా పొందగలుగుతారు మీరు కోరుకున్నది. అలాగే మీరు గనక మంచి ఆరోగ్యం కోసం, మీరు ఆరోగ్యంగా ఉండడం కోసం, మీరు ఏదైతే ప్రస్తుతం ఇబ్బంది పడుతున్న ఆరోగ్యం మెరుగుపడి చక్కగా ఉండాలి అని మీరు ఏదైతే అఫర్మేషన్స్ అప్లై చేస్తూ ఉంటారో అది మీకు చక్కగా పని చేయాలి, రిజల్ట్ వేగంగా రావాలి అంటే మీరు నిజంగా ఆరోగ్యంగా ఉంటే ఎలా ఉంటారు?
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు అని అనుకుంటే, దానికోసం మీరు చక్కగా నడవాలి, చక్కగా మీ పనులన్నీ చేసుకోవాలి అని మీరు ఎఫర్మేషన్స్ ఈ సబ్జెక్ట్ ఉపయోగిస్తే మీ కాళ్ళు అనేవి చక్కగా నయమయ్యి, మీ కాళ్ళ నొప్పులన్నీ తీరిపోయి, మీ పనులన్నీ మీరు చక్కగా చేసుకుంటున్నట్టు, హ్యాపీగా మీరు ఎక్కడికంటే అక్కడికి చక్కగా హ్యాపీగా నడిచి వెళ్ళిపోతున్నట్టు అనే భావన, అనే ఫీలింగ్తో కనుక మీరు ఈ టెక్నిక్స్ని, ఎఫర్మేషన్స్ని కనుక అప్లై చేశారు అంటే, ఆ భావనని యాడ్ చేశారు అంటే అతి తొందరలోనే మీరు పెట్టుకున్న గోల్ అనేది రీచ్ అవుతారు. ఎప్పుడైతే మీరు కోరుకున్న కోరిక వైపు, మీ గోల్ వైపు భావనని యాడ్ చేస్తారో, మీ పరిస్థితులన్నీ కూడా దానికి అనుకూలంగా మారడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రస్తుత పరిస్థితిని పట్టించుకోకుండా, మీకు నిజంగా బాధ ఉంది, కష్టం ఉంది అయినా సరే ప్రస్తుత పరిస్థితిని పట్టించుకోకుండా మీ భవిష్యత్తులో మీరు ఎలా ఉండాలి అని అనుకుంటున్నారో దాని వైపే ఫోకస్ పెట్టి ఆ పాజిటివ్ భావనని సబ్కాన్షియస్ మైండ్ ద్వారా యూనివర్స్లోకి పంపించండి. మీరు కనుక ప్రస్తుత పరిస్థితిని కనుక ఫీల్ అవుతూ, ప్రస్తుత పరిస్థితికి కనుక స్పందిస్తూ ఉంటే మళ్ళీ మీ భవిష్యత్తులో కూడా అలాంటి పరిస్థితులే ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితులకి వ్యతిరేకంగా పాజిటివ్గా మీకు కావలసిన దాని వైపు మీ భావనని యాడ్ చేయండి. మీకు కావలసినది ఏదైతే ఉందో అది వస్తే ఎలా అనిపిస్తుందో, వచ్చిన తర్వాత ఏమి చేస్తారో, ఎంత ఆనందపడతారు అనే భావనని మీరు యాడ్ చేయండి. ఇక్కడ ఒక నిజంగా జరిగిన ఒక స్టోరీని నేను యాడ్ చేస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. చాలా హ్యాపీగా ఉండే ఫ్యామిలీ. చక్కగా ఇద్దరు ప్రతిరోజు కలిపి కాఫీ తాగుతూ అన్ని మంచి విషయాలు మాట్లాడుకుంటూ ప్రతిరోజు మంచి లైఫ్ లీడ్ చేస్తూ ఉండేవారు. హ్యాపీ జీవితం గడుపుతూ ఉండేవారు. ఇలా హ్యాపీగా ఉన్న సందర్భంలో ఒకసారి ఏంటంటే వాళ్ళ హస్బెండ్కి ఏదో యాక్సిడెంట్ అయ్యి కాలు ఫ్రాక్చర్ అయ్యి నడవలేని పరిస్థితుల్లో బెడ్ రిడన్ అయ్యారు. అంటే బెడ్ పైనే పడుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వైఫ్ ఏంటంటే తన హస్బెండ్ని ఎలాగైనా ఈ సబ్జెక్ట్ని అప్లై చేసి బాగు చేసుకోవాలి, తన హ్యాపీ జీవితం మళ్ళీ హ్యాపీగా గడపాలి, ఇదివరకు ఉన్నట్టే ఉండాలి, కలిపి కాఫీ తాగాలి, బయటికి తిరగాలి అని ప్రతిరోజు ఈమె ఏమి చేసేది అంటే, చక్కగా ఉన్నప్పుడు తన హస్బెండ్ హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఇద్దరూ కలిపి ఎలాగైతే హాల్లో కూర్చోనో బాల్కనీలో కూర్చోనో కలిపి కాఫీ తాగుతూ మంచి మంచి విషయాలు ఎలాగైతే మాట్లాడుకునేవారో అనే దానిని విజువలైజేషన్ చేసుకుంటూ అనే భావనని యూనివర్స్లోకి పంపిస్తూ ఇద్దరూ కలిసి ఏదో గోల్ఫ్ ఆడడానికో, షటిల్ ఆడడానికో బయటికి వెళ్ళేవారు. మార్కెట్‌కి వెళ్ళేటప్పుడు ఇద్దరు కలిసి బండి మీద వెళ్ళేవారు. తన హస్బెండ్ డ్రైవ్ చేసుకొని తీసుకెళ్ళేవారు అనే భావనని ఫీల్ అవుతూ, అంటే అలాగే ఉన్నాను అని అనుభూతి చెందుతూ యూనివర్స్‌లోకి విజువలైజేషన్ కనెక్షన్ కూడా యాడ్ చేసి ప్రతిరోజు అలాగే చేస్తూ ఉండేది.
ఇలా చేయడం ద్వారా ఇలా చేస్తూ ఉన్న అతి కొద్ది రోజుల్లోనే
తన హస్బెండ్ ఆరోగ్యం అంతా కుదుటపడి చక్కగా వాళ్ళు గతంలో ఎలాగ ఉండేవాళ్ళో అలాగే హ్యాపీగా బయటికి తిరుగుతూ, హ్యాపీగా కూర్చొని కాఫీ తాగుతూ, చక్కగా మంచి విషయాలు డిస్కస్ చేసుకుంటూ గతంలో ఎలాగైతే ఉండేవారో అలాంటి పరిస్థితులే ఈమె క్రియేట్ చేసుకున్నది. హ్యాపీ జీవితాన్ని కొనసాగించడం స్టార్ట్ చేసింది ఆమె. అందుకే ప్రస్తుత పరిస్థితిలో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలు కనిపిస్తున్నా దానిని ప్రస్తుత లైఫ్‌లో కాకుండా వాటినే తలుచుకుంటూ బాధపడిపోతూ కాకుండా మీరు నిజంగా హ్యాపీగా ఎలాగైతే ఉంటారో, ఉండాలని అనుకుంటున్నారో అనే భావనని, పాజిటివ్ సంకేతాలని, నిజంగా డబ్బు వస్తే ఎలాగుంటుంది, ఆరోగ్యం బాగుంటే ఎలాగుంటుంది, ఏమేం పనులు చేస్తారు, ఎంతమందితో ఎంత హ్యాపీగా మాట్లాడతారు, డబ్బులు వస్తే మీరు ఏమి చేస్తారు అనే పాజిటివ్ సంకేతాలని గనక, అనే భావనలు గనక మీరు యూనివర్స్‌లోకి పంపించారు అంటే అలాంటి పరిస్థితులే మీ భవిష్యత్తులో పొందగలుగుతారు. ఇది అక్షర సత్యం. సబ్జెక్ట్లో ఉన్న మెయిన్ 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 ఇంపార్టెంట్ ఇది. అర్థం చేసుకోండి. మీరు పెట్టే భావన, మీ ఫీలింగ్సే మీ భవిష్యత్తు. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకొని చాలామంది వాళ్ళ జీవితాలను అద్భుతంగా మార్చుకున్న ఎన్నో ఎగ్జాంపుల్స్ మన లైఫ్లో చూసాం, ఎన్నో బుక్స్ ద్వారా తెలుసుకున్నాం, చాలామంది ఉన్నారు. మరి వీటిలన్నీ తెలుసుకొని మీరెందుకు మీ జీవితాన్ని మార్చుకోలేరు అనే విషయాన్ని కనుక మీరు అర్థం చేసుకోగలిగారు అంటే మీరు అతి తొందరలోనే మీరు అనుకున్న గోల్స్ని కూడా రీచ్ అవ్వగలుగుతారు. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా ఈ సబ్జెక్ట్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ సాటర్డే ఒక డెమో క్లాస్, మార్చ్ 15న డెమో క్లాస్, ఫ్రీ క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.